భారత్ పాకిస్తాన్ కార్గిల్ యుద్ధంలో ఎంతో మంది సైనికులు అమరులయ్యారని బీజేపీ జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి తెలిపారు. అమరుల త్యాగాలను దేశం స్మరించుకుంటుందని ఆయన అన్నారు. కార్గిల్ దివస్ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో BJYM, BJP నాయకులు కాగడాల ప్రదర్శన నిర్వహించారు.
ఆక్రమించాలని ఆ రోజు అక్రమంగా కాశ్మీర్లోకి ప్రవేశిస్తే ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా, జార్జ్ ఫెర్నాండెజ్ రక్షణ మంత్రిగా ఆ రోజు మన రక్షణ ఆర్మీ ముందుకు సాగి వందలాది మంది త్యాగాలు చేసి పాకిస్తాన్ సైన్యాన్ని తరిమికొట్టి ఆ రోజు కార్గిల్ను, కాశ్మీర్ను రక్షించడం జరిగింది. ఆ రోజు జరిగిన యుద్ధంలో వందలాది మంది జవాన్లు ప్రాణత్యాగం చేయడం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా ఈ దేశం ఎప్పుడు కూడా తమ గుండెల్లో పెట్టుకొని వాళ్ళ యొక్క త్యాగాలను మరి స్మరించుకుంటూ ఉంటుంది. అందులో భాగంగా ఇలా యువమోర్చా ఆధ్వర్యంలో మరి యొక్క కాగడాల ప్రదర్శనను చేపట్టడం జరిగింది. ఈరోజు వారు చేసిన త్యాగాలు.